Sudigali Sudheer ఈ పేరు తెలియని బుల్లితెర ప్రేక్షకులుండరనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక మెజీషియన్గా స్టార్ట్ అయిన తన కెరియర్కి జబర్దస్త్ ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. కొన్నేళ్ల క్రితం వేణు వండర్స్ టీంలో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా జబర్దస్త్కి ఎంట్రీ ఇచ్చారు సుధీర్. అతి తక్కువ కాలంలోనే తన టైమింగ్తో, పంచ్లతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకొని సుడిగాలి సుధీర్గా, టీమ్ లీడర్గా ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేశారు. కేవలం యాక్టింగ్ అనే కాకుండా డాన్స్లు, పాటలతో బుల్లితెర ఆల్రౌండర్గా సత్తా చాటుకొని సినిమా అవకాశాలు కూడా అందిపుచ్చుకున్నారు. పోవే పోరాతో యాంకర్గా మారిన సుధీర్ ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ, స్టార్మాలో సింగింగ్ రియాలిటీ షోకి కూడా యాంకర్గా తన ఆకట్టుకున్నాడు. అయితే ఇప్పుడు సుధీర్ అభిమానులకి ఒక గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. ఎన్నో ఏళ్లుగా ఎంటర్టైన్ చేస్తున్న సుధీర్ ఇప్పుడు మరో అడుగు ముందుకు వేశారు. మన తెలుగులో సైమా అవార్డ్స్కి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలిసిన విషయమే. ఈ సెప్టెంబర్ ఫోర్టీన్త్న ఈ అవార్డ్స్ కార్యక్రమం దుబాయ్లో జరగబోతోంది. ఈ ఈవెంట్ని మొట్టమొదటిసారిగా సుధీర్ హోస్ట్ చేయబోతున్నారు. ఇంతకాలం టీవీలో యాంకర్గా కనిపించిన సుధీర్ ఇప్పుడు అతిరథ మహారథులు హాజరవుతున్న సౌత్ ఇండియన్ బిగ్గెస్ట్ అవార్డ్ షోని హోస్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ విషయం తెలుసుకున్న సుధీర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ బెస్ట్ విషెస్ని తెలియజేస్తున్నారు.